Hello friends, welcome to my channel Devi Durga Tailoring. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు మనం ఛానల్లో ఇప్పుడు ముందు ముందు ఎలాంటి వీడియోస్ వస్తాయి అనేది చెప్పబోతున్నాను. అయితే అలాంటి వీడియోస్ ఇప్పుడు నేను చదువుకునే టైంలో చేయాలి అంటే నాకు టైం అనేది అవుతుంది కాబట్టి, ఒకవేళ ఎక్కువ మంది ఇంట్రెస్ట్ ఉంది పర్వాలేదు పెట్టండి అక్క అంటే ఆ వీడియోస్ పెడతాను, లేకపోతే లేదనమాట. అందుకని జస్ట్ మీ కామెంట్స్ కోసం, మీ సజెషన్స్ కోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎటువంటి వీడియోస్ అనేది పెడతాను అనేది చెప్తాను. అవి యూజ్ అయిన వాళ్ళు పెట్టండి అక్క మాకు యూజ్ అవుతాయి అని కామెంట్ చేయండి. అప్పుడు దాన్ని బట్టి నేను పెట్టాలా లేదా అనేది నేను డెసిషన్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ చదువుకునే టైంలో నాకు తెలిసి మళ్ళీ ఒక 1 అవరు ఓన్లీ వీడియోకి షూట్ చేయడానికి పడుతుంది. మళ్ళీ ఎడిటింగ్కి వీటికి ఖచ్చితంగా టైం అనేది పడుతుంది. ఏదో ఒకలా అడ్జస్ట్ చేసుకోవాలంటే డైలీ పెట్టలేను. మ్యాక్సిమం ఒక 2 డేస్కి ఒకటి లేదా 3 డేస్కి ఒకటి అలా పెడతాను. ఒకవేళ ఎవరైనా యూజ్ అవుతుందంటే చెప్పండి, ఎటువంటివి పెడతాను అనేది చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. అయితే ఇప్పుడు ఉన్న వీడియోలో నాకు ఒక ఐడియా అనేది వచ్చిందనమాట. అంటే ఏం లేదు, ఇప్పుడు చాలామంది స్టిచ్చింగ్ ఛానల్స్ అనేవి యూట్యూబ్ నిండా నిండిపోయాయి అనమాట. ఒకటని కాదు, చాలామంది. ఇంతకు ముందు ఏంటంటే చాలా తక్కువ మందే పెట్టేవాళ్ళు, కొద్దిగా తెలిసిన వాళ్ళు లేదా చెప్పాలి అనుకునే వాళ్ళు. ఇప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళు పెట్టుతున్నారు, వాళ్ళు కుడుతూ నేర్చుకుంటున్న వాళ్ళు కూడా పోన్లే అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా ఒక వీడియో నేర్చుకుంటూనే చేస్తే పోయేదేముందని చేసేస్తున్నారు. అంటే తప్పుగా కాదండి, చాలామంది కొంతమంది అలా పెడుతున్నారనమాట. అంటే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటూనే పెడతారనమాట. అంటే నేర్చుకునే స్టేజ్లో ఉంటారు వాళ్ళు. కానీ నేర్చుకునే స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళకే సగం సగం తెలుసు, సగం తెలీదు. అయినా సరే వీడియో అనేది పెట్టేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది పెడుతున్నారు కదా, మనకు కూడా నేర్చుకుంటూ పెడితే సక్సెస్ అనేది వస్తే పర్వాలేదు కదా, పెట్టి చూద్దాం పోయేదేముందని పెడతారు. వాళ్ళని తప్పు పట్టడం లేదు. అయితే మీరు ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు కొంతమంది చూసే వాళ్ళు ఉంటారు కదా, అటువంటివి నేర్చుకొని చెప్తున్నట్టుగా అనిపించేవేవి, అలాగే ఆల్రెడీ నాలెడ్జ్ తెలిసిన ఛానల్స్ ఏవనేది ఐడెంటిఫై చేసుకోవాల్సిన అవసరం నేర్చుకునే వాళ్ళ మీదే ఉందన్నమాట బాధ్యత. ఎందుకంటే మనము ఒకరిని చెప్పలేము, ఇవి పెట్టండి అవి పెట్టకండి అని మనం అవన్నీ రూల్ చేయడానికి లేదు. కానీ మీ బాధ్యత నేర్చుకునేటప్పుడు ఏది సరైన ఛానల్, ఎటువంటి ఛానల్లో చూస్తే మనకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది, ఈ విషయాలు అనేది నేర్చుకునే వాళ్ళగా మీరు తెలుసుకోవాల్సిన బాధ్యత అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇంకొకటి కూడా చెప్పాను నేను ముందు వీడియోలో. ఆల్రెడీ చాలామంది స్టిచ్చింగ్ ఛానల్స్ అంటే షాప్ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కుడుతూ ఉంటారు, చాలామందికి బాగా సెట్ అవుతాయి. అయితే ఆ కుడుతున్న వాళ్ళు కూడా వీడియోస్ అనేది పెడుతూ ఉంటారు అనమాట. అలా పెట్టినప్పుడు నేను చూసానని చెప్పాను కదా, హ్యాండ్ కటింగ్ కర్వ్ అనేది ఉండదు. మరి ఎలా సెట్ అవుతాయి అనేది ఆ దేవుడికే తెలియాలి. అటువంటి ఛానల్స్లో నేను చెప్పాను కదా ఒక లాజిక్ అనేది ఉంటుందని. చాలామంది ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది బ్లౌజులకు సంబంధించి ఒక 100లో 80% తప్పుల కోసం అయితే అడగరండి. బాగా గుచ్చి గుచ్చి అడిగేవాళ్ళు, నార్మల్గా అడిగేవాళ్ళు ఒక 20%లో, అందులో ఒక 10% మాత్రమే గుచ్చి గుచ్చి అడిగే వాళ్ళు ఉంటారనమాట. అంటే ప్రతి చిన్నది కూడా తప్పు అనేది రావడానికి ఒప్పుకోరు. కానీ చాలా మందికి నిజంగా వేసుకునే వాళ్ళు కొంతమందికి తప్పులు అనేవి ఏవి వస్తాయో కూడా తెలీదు. జస్ట్ క్లాత్ బాగుందా లేదా, అది బ్లౌజ్ వేసుకుంటే బాగుందా లేదా అనేది చూసుకుంటారు తప్ప అసలు ఆ ముడతలు ఇవి కూడా చాలా మందికి తెలియదు అనమాట. కానీ గుచ్చి గుచ్చి అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర మీరు పర్ఫెక్ట్గా కుడితేనే సెట్ అవుతాయి అనమాట. ఇప్పుడు ఇళ్ళ దగ్గర చాలా మంది కుడతారు కదా, అందరినీ అనట్లేదండి. కొంతమంది పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది నార్మల్గా కుట్టే వాళ్ళు ఉంటారు. కొంతమంది పేర్లు పెట్టలేని వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తక్కువ కాస్ట్ వచ్చినా లేదా నార్మల్గా వాళ్ళకి నచ్చిన చోట తీసేసుకుంటారనమాట. అంటే కటింగ్ ఇక్కడ పర్లేదు మనకు బాగానే సెట్ అవుతుంది, చిన్న చిన్న వాటిని పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది అనే వాళ్ళు అలా కుట్టించుకుంటారు. ఆ విధంగా కస్టమర్స్ అనేది కొంతమందికి వస్తూ ఉంటాయి అనమాట. అయితే బొటిక్లో కూడా తప్పులు కుడతారా లేదా అంటే బొటిక్లో కూడా తప్పులు వస్తాయండి. బొటిక్లో ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఉంటారు. బొటిక్ అంటే ఏం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అని ఏం ఉండదండి. బొటిక్ అనేది ఇంకా చెప్పాలంటే body measurement pin to pin తీసుకునే దానికంటే వాళ్ళకంటూ ఒక చార్ట్ ఉంటుంది అనమాట. ఆ చార్ట్ ప్రకారంగా ఫాలో అవుతారు. బొటిక్లో ఎప్పుడూను ఈ సైజు కొన్ని సైజులే తీసుకుంటారు. వాళ్ళకి ఎంత పెట్టాలి షోల్డర్ అనేది అలా ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్తారనమాట. అందులో కొంతమందికి చాలా బాగా సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ అవ్వకపోవచ్చు. అలా అని బొటిక్లో కుట్టించుకుంటున్న ప్రతి ఒక్కరికి సెట్ అవుతుంది అని అయితే 100% చెప్పాల్సిన అవసరం అసలు లేనే లేదనమాట. అలాగే ఇంటి దగ్గర ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా కుడుతున్నారు అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా కుట్టేస్తారు. ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్గా కుడతారని కూడా ఏమీ లేదనమాట. వాళ్ళు కూడా చాలా బ్లౌజులు చెడగొట్టినవి ఉంటాయి, కొంతమందికి సెట్ అవ్వనివి ఉంటాయి, కొన్ని బాడీ మెజర్మెంట్స్ విడిగా ఉన్న వాటికి సెట్ అవ్వనివి ఉంటాయి. కానీ 1-2 సార్లు ఏంటంటే ఒక మనిషి అనేది కొద్ది పర్ఫెక్ట్ టైలర్ ఏం చేస్తాడంటే ఒక మనిషి అనేది ఒకసారి తన దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ సారి ఏదైనా ఫాల్ట్ అనేది వస్తే అది ఎందుకు వస్తుందా అనేది అబ్జర్వ్ చేసుకోగలుగుతాడు. తర్వాత దాన్ని రాకుండా రెక్టిఫై చేసుకొని ఇంకో రెండో బ్లౌజ్ అనేది కుట్టడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇవి పర్ఫెక్ట్ టైలర్ దగ్గర. ఇప్పుడు కొత్తగా ఒక మెజర్మెంట్స్ అనేది కొంతమందికి సెట్ అవ్వట్లేదు అనుకోండి, వాళ్ళని ఒక పర్ఫెక్ట్ టైలర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు అతను కూడా పర్ఫెక్ట్గా సెట్ చేయలేకపోవచ్చు. అప్పుడు వేసి చూసిన తర్వాత వాళ్ళు కుట్టింది ఏ ఫాల్ట్ అనేది అతనికి అర్థమవుతుంది. అప్పుడు రెండో బ్లౌజ్లో వాటిని రెక్టిఫై చేస్తారనమాట. ఈ విధంగా ఒకరికి ఇద్దరికి అలా సెట్ అయినప్పుడు వాళ్ళ దగ్గరే కుట్టించుకోవడానికి ఇష్టపడతారనమాట. ఈ విధంగా ఉంటారండి. ఎప్పుడైనా సరే బ్లౌజ్లో వచ్చేటప్పటికి డ్రెస్ అనేది ఎలా అయినా సరే మీరు సెట్ అవుతుందండి నార్మల్గా. కానీ బ్లౌజ్కి వచ్చేటప్పటికి చాలా పర్ఫెక్ట్గా సెట్ అయితే ఒప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. తక్కువ కాస్ట్ తోటి మాకు పర్వాలేదు, అటు ఇటుగా అయినా పర్వాలేదు, తక్కువ కాస్ట్ అయితే చాలు అనే వాళ్ళు ఉంటారనమాట. అందులోనూ కూడా నెక్స్ట్ ఈ బ్లౌజులకి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరూ ఇళ్ళ దగ్గర అనేది కుడుతూ ఉంటారు కదా. ఈ ఇళ్ళ దగ్గర కుట్టడం వల్ల ఏంటంటే ఒక యూనిటీ అనేది ఉండదనమాట. ఒకరు తక్కువ కాస్ట్ కుడతారు, ఒకరు ఎక్కువ కాస్ట్ కుడతారు. తక్కువ కాస్ట్ కావాల్సిన వాళ్ళేమో నార్మల్ బ్లౌజులు తక్కువ కాస్ట్ దగ్గర ఇస్తారు. ఎక్కువ కాస్ట్ కుట్టించే వాళ్ళ దగ్గర మంచి బ్లౌజులు ఇవ్వాలని చూస్తారు. అంటే ఎక్కువ కాస్ట్ కుట్టే వాళ్ళు బాగా కుడతారని వాళ్ళ ఒపీనియన్ అనమాట. ఈ విధంగా ఉంటుంది కస్టమర్స్ యొక్క ఒపీనియన్ అనేది. అయితే సరే, మీరు ఇప్పుడు కొత్తగా యూట్యూబర్స్ నేర్చుకుంటున్న వాళ్ళు, అంటే సారీ యూట్యూబర్స్ కాదు, కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు, యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్న వాళ్ళు ఏది సరైన ఛానల్ అనేది మీరు ఆలోచించి డెసిషన్ అనేది తీసుకోండి. ఇది అదే అని నేనైతే చెప్పను. నేను మధ్య మధ్యలో చూస్తున్నప్పుడు చాలా ఛానళ్ళు అనేవి కనిపిస్తున్నాయి అనమాట. అందుకోసం ఒక సలహాలా మీకు ఇచ్చాను. అయితే నేను ఎటువంటి వీడియోస్ చేస్తానని చెప్తున్నాను, దానికోసం మీ ఒపీనియన్ అడుగుతున్నాను కదా. అదేంటంటే నేను ప్రతి ఒక్కటి కూడా బ్లౌజ్ కటింగ్వి ఇప్పుడు నేను స్టిచ్చింగ్వి పెట్టాలంటే నాకు టైం అనేది సరిపోదండి. కాబట్టి నేను ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా ఒక చార్ట్ అనేది మీకు 28 సైజుకి ఎలా ఉంటుందని ఒక డయాగ్రామ్ రూపంలో మీకు వేసి చూపిస్తాను. 30 సైజ్కి ఎలా ఉంటుంది, 32కి ఎలా ఉంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒక ప్యాటర్న్ అనేది మేము ముందుకు తీసుకొస్తాను. అది కూడా 100లో 80%కి మాత్రమే సెట్ అవుతుందండి. 20%కి చిన్న చిన్న కరెక్షన్స్ అనేవి అవసరం అవుతాయి అనమాట, ఖచ్చితంగా చెప్తున్నాను. కానీ 100లో 80%కి మాత్రం 100% సూట్ అవుతుంది అనమాట. అటువంటి మెజర్మెంట్స్ అనేది మేము ముందుకు తీసుకొస్తాను నేను. మాకు ఇలా డయాగ్రామ్ వేసి చెప్పక్క మాకు యూస్ఫుల్ అవుతుంది, మాకు కొద్దిగా బ్లౌజ్ కటింగ్ మీద నాలెడ్జ్ ఉంది, ఆ చార్ట్ కానీ ఆ డయాగ్రామ్ కానీ చూసి మేము కటింగ్ చేసుకోగలము, ప్రాబ్లం లేదు అనే వాళ్ళు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే అప్పుడు లైక్ చేసిన దాన్ని బట్టి, కామెంట్ చేసిన దాన్ని బట్టి నేను వీడియో చేయాలా లేదా, మేము ముందుకు తీసుకురావాలా లేదా అనేది డెసిషన్ తీసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది అడగలేనప్పుడు కనుక మళ్ళీ నేను చేసిన యూజ్ ఉండదు కదా. ఎందుకంటే ఇటువంటి టైం ఇప్పుడు చాలా మాకు చాలా విలువైన సమయం అనమాట. కానీ ఇటువంటి సమయంలో ఎందుకంటే ఛానల్ అనేది చాలా కష్టపడి మనము బిల్డ్ చేసుకున్న తర్వాత దాన్ని అలా వదిలేస్తున్నామన్న పెయిన్ ఉంటుంది కాబట్టి దానికోసం ఇది పెడదాము, ఒకవేళ నచ్చితే పెడదాము జనాలకి, లేకపోతే లేదు అనే ఆలోచనతో ఉన్నానండి. ఒకవేళ కనుక అక్క పర్వాలేదు పెట్టండి, మీరు పెట్టే డయాగ్రామ్స్ మీద మాకు నమ్మకం ఉంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను 34 సైజు ఇవి పెట్టినవి చాలామంది అదే మెజర్మెంట్స్తో కుట్టి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అక్క అన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. 38 సైజు కూడా చాలామంది సెట్ అయ్యాయి అన్న వాళ్ళు ఉన్నారనమాట. ఇలా కొన్ని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనేవి ఉంటాయన్నమాట. అటువంటివన్నీ మీకు నేను పెడతాను ప్రతి ఒక్క సైజు. కావాలన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత కాబట్టి ఇలా వాయిస్ ఇచ్చి చెప్పాల్సి వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియోస్ అనేది పెట్టడానికి చూస్తాను.